మహబూబాబాద్ కొత్తగూడ మండలంలో కేంద్రంలోని సెంటర్లైటింగ్ ప్రారంభించిన మంత్రి.
ప్రజాప్రతినిధి పనిచేసినా వాళ్ళకు తెలియదు, భవిష్యత్తులో భవిష్యత్ తరాలలో వచ్చేటోళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే అణువణువున తిరిగిన వ్యక్తిగా మరి నాకు తెలుసు కాబట్టి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ రాగానే ప్రతి గ్రామానికి రోడ్ సౌకర్యము, బ్రిడ్జి లేని కాడ బ్రిడ్జి నిర్మాణము, వాగుల మీద ఎంత బాధపడతారో తెలుసు కాబట్టి అవన్నీ తీసుకురావడం జరుగుతుంది. ఇంకొక దఫా వచ్చే దాంట్లో అన్ని రోడ్లు కంప్లీట్ అయ్యే విధంగా ఇంకొక దఫా ఫండ్స్ తప్పకుండా ఆర్ఎన్బి కానీ, పిఆర్ కానీ, ఐటీడీఏ నుంచి కానీ తీసుకొస్తాం. సీసీ రోడ్లు కూడా తొందరలోనే ఇంకా కొన్ని ఇక్కడకి శాంక్షన్ చేసి గల్లీ గల్లీలలో సీసీ రోడ్లు కూడా వేయిస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, అధికారులకు, గ్రామస్తులకు, పత్రికా మీడియా సోదరులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మాకు పని చేయాలన్నటువంటి సంకల్పం తప్ప పగలు పెట్టుకోవాలనే సంకల్పం ఉండదు. పని చేయాలి, ప్రజల మెప్పు పొందాలి, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి. ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేదలకు సౌకర్యాలు లేక ఇబ్బంది పడే పరిస్థితి రావద్దని అందరం కలిసిమెలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.